దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని మంచితనమును బట్టి మనం అందరం చలిస్తూ ఉన్నాం, ఉనికి కలిగి ఉన్నాం, భద్రపరచబడి ఉన్నాం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఈ దినం కూడా మీతో ఒక మాట పంచుకోవాలని ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకోగలిగితే, కాగా వారు కేవలం శరీరులై ఉన్నారని, విసిరి వెళ్ళి మరలి రాని గాలి వలె ఉన్నారని ఆయన జ్ఞాపకము చేసుకొనెను. అద్భుతమైన దేవుని ప్రేమ, దేవుని ప్రేమ ఈ వచనములో మనం చూస్తూ ఉన్నాం. వారు కేవలం శరీరులై ఉన్నారని, అంటే తన ప్రజలు ఆ డెబ్బై ఎనిమిదవ కీర్తనలో చాలాసార్లు వారు ఆయన్ని విసిగించారని, ఆయనను బాధ పెట్టారని, ఆయన్ని గాయపరిచారని, ఆయన మీద సనిగారని చాలాసార్లు డెబ్బై ఎనిమిదవ కీర్తనలో రాయబడి ఉంటుంది. ప్రియులారా, దేవుడు ఎంత మంచివారో చూడండి. వారు కేవలం శరీరులని, వారిని మరి శరీరులు వారు వెళ్ళి విసిరి వెళ్ళి తిరిగి రానటువంటి గాలి వలె ఉన్నారు వారు. అట్టి వారిని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రేమ శాశ్వతమైనది, దేవుని ప్రేమ చెక్కు చెదరనిది, దేవుని ప్రేమ మారనిదై ఉన్నది. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. శ్రమ పెట్టబడుతున్నావా? గాయపరచబడుతున్నావా? మరి తెలిసి తెలియని శోధనల చేత మగ్గిపోతున్నావా? ఒకవేళ తెలిసి ఆ చేసిన గాయముల వలన బాయ బాధపడుతున్నావా? దేవుడు ప్రేమామయుడనే సంగతిని జ్ఞాపకం చేసుకో. తప్పకుండా సహాయం చేస్తారు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాడు కనుకనే నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొద్దకు తీసుకొచ్చిన ఈ మాట దేవుని మాట. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాను అంటున్నాడు. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో ఆయన యొక్క సన్నిధిని నీవు అనుభవించాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఇటు గొప్ప మాటలు మీ వెనుకలు భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రియ ప్రజలను దర్శించండి, మీరు మేలు చేయండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో మీ సన్నిధి ప్రజలతో ఉంచండి, నడిపించండి, మహిమ పొందండి. యేసయ్య ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you.